హే గాయ్స్, హలో నమస్తే అందరికీ. ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదో అనమాట. మ్యాక్సిమం వన్ వీక్ అయిపోతుంది ఈ వీడియో షూట్ చేసి కూడా. నాకు ఎడిట్ చేయడానికి టైం లేదనమాట, అందుకని లేట్. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లోనే చూసే ఉంటారు మీరు, మా తాతయ్య చనిపోయి నైన్ డేస్కి చిన్న కార్యం అని చెప్పేసి చేస్తున్నామని. ఎవరైనా షార్ట్ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇంకా ఇది వచ్చేసి లాంగ్ వీడియో క్యాప్చర్ చేసిన అనమాట. ఇంకా టైం వచ్చేసి మార్నింగ్ పూట సెవెన్ థర్టీ అలా అవుతుంది. టెంట్ సామాన్స్ అయితే వచ్చినాయి అనమాట ఇంటి దగ్గరికి. ఎందుకు అనుకుంటున్నారా? అదే చెప్పినా కదా, మా తాత చనిపోయి నైన్ డేస్కి అయితే కార్యం అయితే చేస్తున్నాము. సంథింగ్ ఏమంటారో నాకు తెలియదు, ఇంకా నేనైతే కార్యం అని చెప్తున్నా.
అండ్ మేమైతే మధ్యాహ్నం పూట అన్నాలు అయితే తినేసినాం అనమాట. ఇప్పుడు బయటకు అయితే వచ్చినాము. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ వన్ అలా అవుతుంది. ఇంకా పని వాళ్ళు కూడా వచ్చేసినారనమాట. అల్లం వెల్లుల్లిపాయలు అయితే వలుస్తున్నారు. ఇంకా కుర్చీలో కూర్చొని ఉంది కదా, తను వచ్చేసి మా నాయనమ్మ అనమాట. బ్లాక్ శారీ అమ్మ మా చిన్న నాయనమ్మ. ఇంకా నేహ మీకు తెలిసిందే కదా, మా చిన్న నాయనమ్మ వాళ్ళ మనమరాలు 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 ఏదో అంటారు సంథింగ్. ఇంకా మా మమ్మీ మమ్మీ చూడు మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ అంటే చూస్తుంది మమ్మీ. ఇంకా మా అనుగాడిని అయితే బయటికి కట్టేసినాం అనమాట మేము. ఇంకా ఇల్లు అయితే మొత్తం పొద్దున్నుంచి కడుక్కొని వచ్చినాము క్లీన్గా. మళ్ళీ మా అనుగాడు లోపలికి వచ్చి తొక్కితే మైలా అయిద్దని చెప్పేసి లోపలికి రానికుండా అనుగాడిని చెట్టుకి కట్టేసినాము. అంటే ఇప్పుడు నైన్ డేస్కి అలా చేస్తారు కదా, చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద రెండు ప్లేట్ల అన్నం అలా ఇస్తారు కదా. ఇంకా అలా ఇచ్చేటప్పుడు అందరు తలస్నానాలు చేసి ఇల్లు మొత్తం క్లీన్గా ఉండి మంచిగా శుభ్రంగా ఉండాలన్నమాట. ఏమి మైలగిల ఏం రాకూడదు. అంటే కుక్కల్ని ఇలాంటి వాటిలో దూరం పెడతారు కదా. ఇంకా మా చుట్టాలు కూడా ఇట్లా లోపలికి రానికూడదు, తొక్కకూడదు లోపల ఇల్లు మొత్తం డాగ్ అని చెప్పేసి చెప్తే ఇంకా అనుగాన్ని బయటే కట్టేసినాము. వాడేమో కుక్కలు పోతుంటే గుర్రు గుర్రుమని అరుస్తుండు. చూడండి మీకు వీడియోలో అయితే వినిపించిద్ది. అండ్ ఇలా అయితే ఇది చేస్తున్నారు. మధ్యలో అయితే వీడు అరిసే అరుపులకి వాళ్ళు భయపడిపోతున్నారు అనమాట, కరిచిద్దా కరిచిద్దా అని చెప్పేసి. అంత ఘనంగా గొడవ చేసిండు మా అనుగాడు బయట కట్టేసినామని చెప్పేసి.
క్యా సౌండ్ నువ్వు గుర్రు గుర్రు క్యావాను. అక్కడెక్కడో కుక్కలుంటే ఇక్కడ అడుస్తుంది వీడు.
అండ్ ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అలా అవుతుంది. వంట మాస్టర్ కూడా వచ్చేసినారనమాట. వంట అయితే స్టార్ట్ చేసినారు. ఇంకా నేను చెల్లి కనిపించట్లేదు ఏందని అనుకుంటున్నారా? ఇంకా నేను చెల్లి అయితే ఇందాకల్లా ఎల్లుల్లిపాయలు వలిచినారు కదా, ఇంకా అవైతే మిక్సీకి ఇయడానికి అని చెప్పేసి నేను చెల్లి పట్టియడానికి వెళ్ళినాము. ఇంకా ఆ గ్యాప్లో అయితే మమ్మీ వీడియో క్యాప్చర్ చేసినారు. అండ్ ఇక్కడ మమ్మీ అయితే మటన్ కర్రీ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మేము చేస్తున్నాం కదా నైన్ డేస్ది కార్యం అని చెప్పేసి, అందులో అయితే chicken curry and mutton curry కూడా తాతయ్య పేరు మీద పెట్టడానికి అని చెప్పేసి ఇంకా మమ్మీ మటన్ కర్రీ వండుతున్నారు పక్కన. ఇది వచ్చేసి లివర్ ఫ్రై అనమాట. ఇది డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వస్తారని చెప్పేసి వాళ్ళ కోసం చేస్తుంది.
అంటే మీరు అనుకోవచ్చు బయట చికెన్ కర్రీ చేస్తున్నారు కదా మళ్ళీ స్పెషల్గా మటన్ ఎందుకు అని చెప్పేసి. ఇంకా వాళ్ళ పేరు మీద ఇచ్చేటప్పుడు అయితే మా ముస్లిమ్స్లో అయితే చికెన్ పెట్టారనమాట, మటనే పెడతారంట. అందుకని చెప్పేసి మటన్ కర్రీ చేస్తున్నారు. అండ్ బయట చేసే చికెన్ కర్రీ వచ్చేసి రిలేటివ్స్ వాళ్ళు వస్తారు కదా, ఇంకా వాళ్ళంత వరకు అయితే ఇంకా చికెన్ చేపిస్తున్నారు. ఇంకా తినొచ్చేసి నాగరాజ్ అన్న అనమాట. మేము చిన్నగున్న కాడ నుంచి చూస్తున్నాం మీ అన్నని. డాడీతో పాటే చికెన్ షాప్లో వర్క్ చేస్తాడు డాడీతోనే. ఇంకా ఇప్పుడైతే బయట క్యాటరింగ్ పనులకి వాటికి పోతుండు. ఇంకా అన్నని వీడియో తీసింది మమ్మీ చూడండి.
మమ్మీ ఏం చేస్తున్నావు?
స్వీట్ అవి పెట్టాలి కదా, అందుకని మొత్తం తీస్తున్నాను. మా మామయ్యకి ఇష్టమైన వస్తువులు అన్నీ.
చూడండి గాయ్స్.
ఇంకా నేనైతే ఈడ గ్లాస్లో సన్న బియ్యం అయితే తీసుకుని వచ్చినా అనమాట అగరబత్తీలు పెట్టడానికి. ఇంకా మమ్మీ అయితే అగరబత్తీలు గుచ్చుతుంది, ఒకటేసారి అన్ని గుచ్చుతుంది ఏడాగుతాయని. మళ్ళీ వద్దులే ఆగవు అని చెప్పేసి మళ్ళీ సగం తీసేసింది. ఇంక ఈడ అయితే బయట అన్నం ఇవన్నీ రెడీ అయిపోయినాయి అనమాట ఐటమ్స్ అన్నీ. ఇంకా మమ్మీ అయితే ఒక ప్లేట్లో అయితే తీస్తున్నారు తాతయ్య పేరు మీద ఇవ్వడానికి అని చెప్పేసి. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత జానిమాజ్ అని చెప్పేసి నమాజ్ చదువుతారు ముస్లిమ్స్, అది వేసుకుని. ఇంకా దాని మీద అయితే ఈ అన్నం, ఇంకా అలానే ఇష్టమైన స్వీట్ ఐటమ్స్, ఇంకా హాట్ ఐటమ్స్ ఇలా అన్నీ పెడతారనమాట. ఇంకా తాతయ్యకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ అలా అయితే పెట్టినారు. అన్నీ రెండు రెండు ఐటమ్స్ జతగా పెడతారనమాట. ఇప్పుడు ఇవి పెట్టిన ఐటమ్స్ అన్నీ ఎలా అంటే ఇప్పుడు ఖురాన్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు వచ్చేసి ఖురాన్ చదివి ఇంకా రిలేటివ్స్ వీళ్ళందరూ వచ్చేసి ఈ సాంబ్రాణి అనేది వేస్తారనమాట అలా ఇంకా వాళ్ళ పేరు మీద. అందుకని చెప్పేసి సాంబ్రాణి దంచుతున్నాను నేను. ఇంకా మధ్యలో నేహ కూడా హెల్ప్ చేసింది వచ్చి. అండ్ మేమైతే ఇక్కడ ఏమేమి పెట్టినామో చూపిస్తున్నా చూడండి. రెండు ప్లేట్ల బగారా రైస్ అండ్ అలానే రెండు కప్ల చికెన్ కర్రీ. చికెన్ కర్రీ అయితే పెట్టకూడదని అయితే చెప్పినా కదా, మమ్మీకి కూడా తెలియదు అనమాట. మధ్యలో వచ్చేసి నాయనమ్మ చెప్పింది పెట్టకూడదు తీసేసేయండి, మటనే పెట్టాలి ఓన్లీ అని చెప్పేసి. అండ్ అలానే రెండు కప్ల మటన్ కర్రీ కూడా పెట్టినాము. అండ్ ఇష్టమైన స్వీట్ ఐటమ్స్ రెండు రెండు అండ్ అలానే హాట్ ఐటమ్స్ అనమాట.
అండ్
మేమైతే ఇలా చనిపోయిన వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అన్ని పెట్టినాం అనమాట మా తాతయ్య పేరు మీద. ఈ మధ్య ఏందో ఊరికూరికే డాడీకి నాకు తగాదులు అవుతున్నాయి. మరి అది నా తప్పు డాడీ తప్పు ఎవరి తప్పు తెలియదు కానీ ఏం తగాదాలు అవుతున్నాయి అన్నమాట. పాము ముంగీసులకు అయినట్టు ఊరూరికే. ఇంకా ఈడు కూడా అంతే అనమాట. ఇంకా ఆల్రెడీ అయితే డాడీ బొగ్గు అయితే తెచ్చినారనమాట సాంబ్రాణి వేయడానికి అని చెప్పేసి. బయట వండినారు కదా, ఇంకా కట్టెల పొయ్యి మీదే వండినారు. ఇంకా అవైతే తెచ్చి పెట్టినారు సాంబ్రాణి వేయడానికని. నా కళ్ళ ముందే తెచ్చి పెట్టినారు, నాకేమో గుర్తు లేకపోయే. ఇంకా మమ్మీ ఏమో ఆరిపోయిన బొగ్గు తీసుకొని వచ్చి ఇంకా అవేమో వెలిగించడానికి ట్రై చేస్తుంది. ఇంకా నేనేమో ఆగు మమ్మీ నేను కూడా వస్తాను అని చెప్పేసి నేను మమ్మీ పక్కన కూర్చొని అదేమో
వెలిగిస్తున్నాను. ఇంకా డాడీ వచ్చినారు ఇంతలోకి. ఆల్రెడీ నీ కళ్ళ ముందే కదా నేను తీసుకొని వచ్చింది బొగ్గు, వెలిగిన బొగ్గు వేడి వేడిది. ఇంకా మళ్ళీ ఇక్కడ కూర్చొని పిచ్చోళ్ళలాగా బొగ్గు వెలిగిస్తున్నారు ఏంది అని చెప్పేసి ఇంకా ఆడ నాకు డాడీకి ఏం తగాదు అసలు. ఈ మధ్య ఏందో ఏం తగాదులు అవుతున్నాయి డాడీకి నాకు, ఏం చెప్తాం చెప్పండి. అండ్ ఈడైతే నేను సాంబ్రాణి దంచినా కదా ప్లేట్లో అయితే వేస్తున్నా. ఈ వీడియో వచ్చేసి నేహ క్యాప్చర్ చేసింది అనమాట. చూడండి బాగానే క్యాప్చర్ చేసింది. ఇంకా అన్నీ మనం తిక్క పనులే. నేను సాంబ్రాణి పగలగొట్టేటప్పుడు కూడా కింద పడేసిన, ఇంకా డబల్ పని అనమాట. ఇది పక్కన పెట్టేసి ప్లేట్ మరి కింద పడిందన్ని ఊడ్చిన అనమాట. చూడండి మొత్తం గలీజ్ గలీజ్గా కింద పడిపోయింది. ఇంకా అదైతే చీపురు పెట్టి ఊడుద్దాం అనుకుంటే ఆడ జానిమాజ్ అయితే ఉంది, అది నమాజ్ చదివేది. మళ్ళీ చీపురు కట్ట దానికేడ తగిలిద్దని చెప్పేసి చేత్తో అయితే ఇలా జరుపుతున్నాను. అన్ని తిక్క పనులేమని. ఫైనల్గా వచ్చేసి ఇంకా డాడీ తెచ్చిన బొగ్గు బయట నుంచి ఇంకా అది తెచ్చేసి ప్లేట్లో వేసి ఇంకా సాంబ్రాణి అయితే వచ్చిన రిలేటివ్స్ అందరూ కొంచెం కొంచెం వేస్తున్నారు. ఇంకా నేనైతే ఈడ తాతయ్య పేరు మీద దువా చదివి సాంబ్రాణి అయితే వేస్తున్నాను. అండ్ దువా చదివిన తర్వాత మూడు సార్లు అయితే సాంబ్రాణి అయితే వేయాలన్నమాట. ఇంక ఇలాగా జానిమాజ్ మీద కూర్చొని దువా అయితే చదవాలి. జానిమాజ్ అంటే నమాజ్ చదువుతారనమాట మాలో, దాని మీద కూర్చొని దాన్ని జానిమాజ్ అంటారు. ఇంక ఇలా అందరూ దువా చేసుకుంటున్నారు. ఇంకా ఈడైతే నేహా దువా చేసుకుంటుంది. పక్కన నుంచి చూడండి వచ్చిందమ్మ పెద్ద రాసి పెద్దమ్మ అన్నట్టుగా. ఇంకా నేహాకి నేను చెప్తున్నాను ఇగో ఇట్లా చేయాలి అట్లా చేయాలి దువా అని చెప్పేసి చేతులు పెట్టి. ఇంకా నేహా అయితే నవ్వుతూ దువా అయితే చేసుకుంది నేను చెప్తుంటే వింటూ.
అండ్ ఈడ మమ్మీ కూడా దువా చేసుకొని సాంబ్రాణి అయితే వేస్తుంది అనమాట. ఇంకా మా రిలేటివ్స్ చాలామంది కూడా వచ్చి సాంబ్రాణి అయితే వేసినారు. అందరినీ అయితే వీడియో క్యాప్చర్ చేయలే. ఇంకా తిను వచ్చేసి మీకు తెలుసు కదా షాకీర్ అన్న మన లైవ్లో వచ్చి మెసేజ్ చేస్తారు కదా, ఇంకా వాళ్ళు కూడా మా రిలేటివ్సే అనమాట. ఇంకా అన్న వాళ్ళు కూడా వచ్చినారనమాట. ఇంకా అన్న కూడా దువా చేసి సాంబ్రాణి అయితే వేస్తున్నారు. ఇంకా నేనైతే వీడియో క్యాప్చర్ చేసిన అన్నను కూడా. ఇంకా ఇల్లు మొత్తం చూడండి సాంబ్రాణి పొగే ఉందన్నమాట. వీడియోలో కూడా సరిగ్గా ఫేసెస్ అయితే కనిపించట్లే. ఇంకా ఇక్కడ స్టూల్ మీద అంటే ఇప్పుడు పింక్ కలర్ శారీ కట్టుకుని ఉన్నారు చూడండి, తను వచ్చేసి మా తాతయ్య వాళ్ళ చిన్న చెల్లి. అండ్ ఇక్కడ రెడ్ శారీ పెట్టుకొని కూర్చొని ఉన్నారు చూడండి, తను వచ్చేసి మా తాతయ్య వాళ్ళ పెద్ద చెల్లి. అండ్ వీళ్ళు కూడా దువా అయితే చదువుకుంటున్నారు మా తాతయ్య పేరు మీద.
అండ్ ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుంది. అన్నాలు అయితే తొందరగానే స్టార్ట్ చేసినారనమాట. అంటే దూరం ఊర్ల నుంచి చుట్టాలు అయితే వస్తారు కదా, మళ్ళీ వాళ్ళు అన్నాలు తిని వెళ్ళేసరికి లేట్ అయిపోయిద్ది, బస్సులు ఉండవు అది ఇది అని చెప్పేసి అంటారు. అందుకని తొందరగానే అన్నాలు అయితే స్టార్ట్ చేసినారు. అది కాక ఏంటంటే ఇవాళ పొద్దున్న నుంచి చల్లగాలి, కరెంట్ వస్తుంది పోతుంది, వర్షం పడేలా ఉంది. అదొక భయం, మళ్ళీ మధ్యలో వర్షం పడితే మొత్తం స్పాయిల్ అయిపోద్ది అని చెప్పేసి. అందుకనే గబగబా ఈ భయంతోనే తొందరగా అన్నాలు అయితే స్టార్ట్ చేసినారు. ఇంకా అందరూ అయితే వచ్చినారు, తింటున్నారు అన్నాలు. ఇంకా మా లాలు భాయ్ ఇంకీడ తాతయ్య పేరు మీద లాలు కూడా దువా అయితే చేసుకుంటున్నాడు. లాలుకైతే టోపీ లేదనమాట, ఇంట్లో ఉంది. అందుకని చెప్పేసి నేహా చున్నీ అయితే ఇలా తలకు కట్టుకొని దువా చేస్తున్నాడు. ఇంకా నేను అయితే చెప్తున్నాను, ఇగో లాలు ఇలా దువా చేయాలి, అలా దువా చేయాలని. ఇంకా నేను చెప్తుంటే ఇంకా వాడు కూడా దువా అయితే చేసి ఈ వీడియో తీసి వన్ వీక్ అవుతుంది. ఫైనల్గా అయితే ఇప్పుడు కంప్లీట్ చేసిన ఎడిటింగ్. ఆ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అంతే, మళ్ళా ఉంటాను. అంటిల్ then next వీడియోలో కలుద్దాము. బాయ్, టేక్ కేర్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.